నమస్కారం, JP News కు స్వాగతం. అయ్యప్ప పూజలో పడి పూజకు ఉన్న ప్రాముఖ్యత మాటల్లో చెప్పలేనిది. స్వామి శరణం అయ్యప్ప అనే మంత్రంతో పూజ ప్రారంభమవుతుంది. స్వామి శరణం అయ్యప్ప మంత్రంతో పడి పూజను ఆరంభిస్తారు. ముందుగా గృహాన్ని శుభ్రపరిచి పూజా స్థలాన్ని సిద్ధం చేస్తారు. అయ్యప్ప విగ్రహం పడిని పసుపు, గంధం, కుంకుమతో అలంకరించి దీపాలు వెలిగించి పూజను ప్రారంభిస్తారు. ధూపం, అగరబత్తులు, సుగంధం గృహమంతా నిండిపోయేలా ధూపారాధన చేస్తారు. ఆ అయ్యప్పను స్మరిస్తూ స్వామి శరణం అయ్యప్ప నినాదంతో ప్రార్థన చేసి నైవేద్యంగా పాయసం, పానకాన్ని స్వామివారి ముందు ఉంచుతారు. పడి చుట్టూ పసుపు, కుంకుమతో అందమైన ముగ్గు వేసి పువ్వులతో అలంకరిస్తారు. కొబ్బరికాయ కొట్టి దీపాన్ని వెలిగించి స్వామి పాదాలకు సమర్పిస్తారు. పూజ సమయంలో అయ్యప్ప పాటలతో గృహం ఆధ్యాత్మిక వాతావరణంతో నిండిపోతుంది. భక్తులు నూట ఎనిమిది సార్లు స్వామి శరణం అయ్యప్ప మంత్రాన్ని జపిస్తారు. చివరగా కర్పూర హారతిని సమర్పించి ప్రసాదం అందించి పూజను ముగిస్తారు. పడి పూజ భక్తుల ఆత్మశుద్ధికి సహాయపడుతుంది. శ్రద్ధగా చేయబడే ఈ పూజ ద్వారా స్వామివారి కృప పొందవచ్చు. ఇది భక్తుల జీవితాల్లో ఆధ్యాత్మిక శాంతిని కలిగించడమే కాక దైవ కృపకు పాత్రులుగా నిలిపే పవిత్ర అయ్యప్ప ఆలయానికి చేరుకోవాలంటే అయ్యప్ప స్వామి మాల వేసి ఇరుముడితో వచ్చే వారికి మాత్రమే స్వర్ణ మెట్లు పద్దెనిమిది మెట్లుపై నుండి వెళ్లేందుకు అనుమతిస్తారు. సాధారణ భక్తులకు ఈ మెట్లపై అనుమతించరు. అయ్యప్ప స్వామి ఆలయంలో ఉన్న పద్దెనిమిది స్వర్ణ మెట్లను పదునెట్టాంబడి అంటారు. ఈ సోపానాల మీదుగా వెళ్లేందుకు ప్రతి ఒక్కరూ అయ్యప్ప మాలను విధిగా నలభై ఒక్క రోజుల పాటు ధరించి మండల దీక్ష చేపట్టి ఇరుముడిని తలపై పెట్టుకొని రావాలి. పురాణాల ప్రకారం అయ్యప్ప స్వామి శబరిలో నివాసం ఉండేందుకు నాలుగు వేదాలు, రెండు శాస్త్రాలు, అష్టదిక్పాలకులు, విద్య, అవిద్య, జ్ఞానం అనే దేవతా రూపాలు పద్దెనిమిది మెట్లుగా మారారు. అప్పుడు అయ్యప్ప స్వామి వారు ఒక్కో మెట్టుపై ఒక్కో అడుగేస్తూ తన స్థానాన్ని అధిష్ఠించారు. మహంకాళి, కలింకాళి, భైరవ, సుబ్రహ్మణ్యం, గంధర్వరాజ, కార్తవీర్య, కృష్ణ పింగళ, బేతాళ, మహిషాసుర మర్దిని, నాగరాజ, రేణుకా పరమేశ్వరి, హిడింబ, కర్ణ వైశాఖ, అన్నపూర్ణేశ్వరి, పులిందిని, స్వప్న వారాహి, ప్రత్యంగిరి, నాగయక్షిని. ఈ పద్దెనిమిది మెట్లలో తొలి పంచమ ఐదు మెట్లను పంచేంద్రియాలుగా పరిగణిస్తారు. అంటే మన కళ్ళు, చెవులు, నాలుక, ముక్కు స్పర్శలకు సాంకేతాలుగా భావిస్తారు. ఆ తర్వాత ఎనిమిది మెట్లను అష్టరాగాలుగా సాంకేతంగా పరిగణిస్తారు. అంటే కామం, క్రోధం, లోభం, మోహం, మదం, మాత్సర్యం, అసూయ, దంభంను సూచిస్తాయని పండితులు చెబుతారు. ఈ అష్టరాగాల ద్వారా ప్రతి ఒక్క మానవుడు అహంకారాన్ని విడనాడి స్వార్థాన్ని వదిలేయాలి. భగవంతుడిని తలుచుకుంటూ తప్పుడు మార్గంలో వెళ్తున్న వారిని సన్మార్గంలో వెళ్ళమని సూచిస్తాయి.
అయ్యప్ప స్వామి ఆలయాన్ని చేరుకోవాలన్నా కూడా పద్దెనిమిది కొండలను దాటాల్సి ఉంటుంది. అంటే మణికంఠుడు పద్దెనిమిది కొండలను దాటొచ్చని వారికే తన దర్శన భాగ్యం ఇస్తాడు. ఈ కొండలు మనలో ఉండే లక్షణాలు ఉండకూడదని దుర్గణాలన్నిటికీ సాంకేతంగా పండితులు చెబుతారు. అందుకే పద్దెనిమిది కొండలు పద్దెనిమిది మెట్లను ఎక్కిన వారికి మాత్రమే దర్శన భాగ్యం కలుగుతుంది. అయ్యప్ప మాలను ధరించిన వారు సాక్షాత్తు ఆ అయ్యప్ప స్వామి అని నమ్ముతారు. దీనిలో భాగంగా చాలా మంది అయ్యప్ప స్వాములకు భిక్ష ఏర్పాటు చేస్తే సాక్షాత్తు అయ్యప్ప స్వామికి అందుతుందని, దీనితో ఆయన కరుణ కటాక్షం ఆ కుటుంబానికి ఉంటుందని భక్తుల నమ్మకం.
నాగాభరణ నంది వాహన నాగాభరణ గంగాధర హర జటాధర గంగాధర హర జటాధర బోలో నాథ ఉమాపతే, బోలో నాథ ఉమాపతే.
ఓం స్వామి, ఓం స్వామి శరణం.
జయ జయ దేవి జయ జయ దేవి దుర్గా దేవి శరణం, దుర్గా దేవి శరణం.
జయ జయ దేవి జయ జయ దేవి దుర్గా దేవి శరణం, దుర్గా దేవి శరణం.
జయ జయ దేవి జయ జయ దేవి దుర్గా దేవి శరణం, దుర్గా దేవి శరణం.
శంకరి శాంభవి సాంబ దయాకరి ఓంకార.
ఓం స్వామియే శరణమయ్యప్ప, ఓం స్వామియే శరణమయ్యప్ప. ఓం శ్రీ హరిహర సుతనానంద చిత్తనయ్యప్ప స్వామియే శరణమయ్యప్ప. ఓం శ్రీ హరిహర సుతనానంద చిత్తనయ్యప్ప స్వామియే శరణమయ్యప్ప.
ధరణే ఎంగల్కుల దైవమే జగన్మోహననే మోహన రూపనే మాధవ సుతనే యదుకుల వీరనే మామలయ వాసనే షణ్ముఖ సోదరనే వేదాంత రూపనే శంకర సుతనే శత్రు సంహారణే సద్గుణమూర్తియే పరాశక్తియే పరాత్పరణే పరంజ్యోతియే హోమ ప్రియనే గణపతి సోదరనే పలుకుడు ధర్మశాస్త్రవే విష్ణు సుతనే సకల కళా వల్లభనే లోక రక్షకనే గుణకారణే పుంగవనే
శరణమయ్యప్ప. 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 శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప.
అలుదా నదియే అలుదా మేడే అలుడం కుండ్రే కరమల ఎటమే కరమల ఇరకమే సరియాన వట్టమే సరియాన వట్టమే పంబా నదియే పంబైల్ విలకే ఏలుమల ఎటమే ఓం అప్పాచి మేటాంబడియే అభిషేక ప్రియనే కర్పూర జ్యోతియే జ్యోతి స్వరూపనే ఓం నివాసియే పట్నవాసియే వాసి ధర్మశాస్త్రవే సద్గురునాథనే లాలి వీరణే వీరమణికంఠనే ధర్మశాస్త్రవే ధర్మకోశ ప్రియనే కాంతిమలై వాసనే కొండముల వాసనే పంబా శిశువే ఓం పందల రాజకుమారనే వావరెంతోలనే మోహిని సుతనే కంఠ దైవమే కలియుగ వరదనే సర్వనివారణ ధన్వంతర మూర్తియే మహిషి మర్దననే పూర్ణ పుష్పనాథనే పులి వాహననే భక్తవత్సలనే భూలోకనాథనే మైనమలై వాసనే శబరిగిరీశనే ముడి ప్రియనే అభిషేక ప్రియనే వేద పొరుళే బ్రహ్మచారియే సర్వమంగళదాయకనే వీరాది వీరనే ఓంకార పొరుళే ఆనంద రూపనే భక్తి వాసనే ఆశ్రిత వత్సలనే.
శరణమయ్యప్ప. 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 శ్రీ శరణమయ్యప్ప. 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 శరణమయ్యప్ప.
తిరుపడి శరణ పొనయ్యప్ప అయ్యన పొనయ్యప్ప అంగుదాం తిరుపడి శరణ పొనయ్యప్ప అయ్యన పొనయ్యప్ప అయ్యన పొనయ్యప్ప పదొన్నాం తిరుపడి శరణ పొనయ్యప్ప అయ్యన పొనయ్యప్ప అయ్యప్ప అయ్యప్ప ప్రణామప్ప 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 వందనమప్ప చింతప్ప చింతప్ప అప్పాడప్ప అప్పాడప్ప స్వామియే స్వామియే అయ్యప్ప అయ్యప్ప స్వామి చింతకతోంకో స్వామి చింతకతోంకో అయ్యప్ప చింతకతోంకో స్వామి స్వామియప్ప స్వామియప్ప ప్రణామప్ప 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 వందనమప్ప వందనమప్ప చింతప్ప చింతప్ప అప్పాడప్ప అప్పాడప్ప అన్నప్ప.
సరే సరే సరే.
దాంట్లో పన్నీర్
ఓం శ్రీ స్వామి శ్రీ స్వామి ఓం శ్రీ స్వామి శాస్తారం ప్రణమామ్యహం మత్త మాతంగ గమనం కారుణ్యామృత పూరితం సర్వవిఘ్నహరం దేవం శాస్తారం దేవం అస్మశత్రు వినాశనం అస్మదిష్ట ప్రదాధారం వంశతిలకం కేరళీకేలి విగ్రహం ఆంధ్రత్రాణ పరం దేవం సర్వభూతదయా పర రక్ష రక్ష మహాబాహు శాశ్వతుభ్యం నమో నమః. ఓం శ్రీ భూతనాథ సదానంద సర్వభూతదయా పర రక్ష రక్ష మహాబాహు శాస్త్రతుభ్యం నమో నమః.
ఓం శ్రీ స్వామి ఓం శ్రీ స్వామి ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప.
హరిహరాసనం స్వామి విశ్వమోహనం హరిహరీశ్వరం ఆరాధ్య పాదుకం హరి విమర్దనం స్వామి నిత్యనర్తనం హరిహరాత్మజం స్వామి దేవమాశ్రయే. స్వామి నర్తనాలసం అరుణవాసురం స్వామి భూతనాయకం హరిహరాత్మజం స్వామి దేవమాశ్రయే.
శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప, శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప.
ప్రణయ సత్యకం స్వామి ప్రాణనాయకం ప్రణతకల్పకం స్వామి సుప్రభాంజితం ప్రణవమందిరం.